రేపు మంగళవారము మనకు నవరాత్రుల్లో వస్తుంది. పరమ పవిత్రమైన రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, ఒక తమలపాకుతో ఇలా చేస్తే చాలు, ఎన్ని కోట్ల అప్పున్నా సరే తీరిపోతుంది. మీరు కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళగలుగుతారు. కాబట్టి ఏంటంటే తమలపాకుతో ఇలా ఆచరించండి. తమలపాకు అనేది శుద్ధి అయిన ఆకు. అంటే తమలపాకు చెట్టు దేవతా వృక్షంగా కూడా మనం పరిగణిస్తూ ఉంటాము. తమలపాకు అనేది ఏంటంటే తాంబూలంలో మనం ఉపయోగిస్తాం. అలానే కాకుండా ఏంటంటేనండి తమలపాకుతో కొన్ని రకాల పరిహారాలను కూడా మనం చేస్తూ ఉంటాము. తమలపాకుతో కొన్ని విధి విధానాలను ఆచరిస్తాం. తమలపాకుపై మనం దీపం పెట్టుకుంటూ ఉంటాము. ఇలా చెప్పుకుంటూ పోతే తమలపాకు చాలా పవిత్రమైనది అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే మీరు మంగళవారం పూట ఖచ్చితంగా తమలపాకుతో ఇప్పుడు చెప్పే ఈ చిన్న పరిహారం చేసేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. అది చూసి మీరు ఆశ్చర్యపోతారు. అసలు ఈ పరిహారాన్ని మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎలాంటి శుభ ఫలితాలు వస్తాయి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే తమలపాకు అనేది అందరికి అందుబాటులో ఉంటుంది కాబట్టి దీన్ని తీసేసుకుని రేపు వచ్చే నవరాత్రుల్లో మంగళవారం చాలా పవిత్రమైనది కదా, ఈ రోజున మీరు ఈ పరిహారం చేసుకుంటే ఖచ్చితంగా అప్పు తీరిపోతుంది. అంటే మీకు అప్పులు తీరే మార్గాలు తెలుస్తాయి. అలానే కాకుండా ఏంటంటే ముక్కోటి దేవతల అనుగ్రహం కూడా కలుగుతుంది. ఆ తల్లి యొక్క ఆశీర్వాదంతో ఏంటంటే మీరు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా అప్పులు తీర్చుకోగలుగుతారు. నార్మల్గా మంగళవారం పూట కొన్ని నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోవాలండి. అలాంటప్పుడు ఏంటంటే ఎంత అప్పున్నా సరే తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. నియమాలను ఆచరించకుండా మనం ఏంటంటే పరిహారాలు చేస్తే మనకు పెద్దగా ఫలితాలు అయితే రావు. అలానే కాకుండా ఏంటంటేనండి మనం ఫలితాలు రాక చాలా ఇబ్బంది పడిపోతాము. మంగళవారం రోజున మీరు ఖచ్చితంగా తలస్నానం చేసేసి పరిహారం చేయండి. ఇంట్లో దుర్గాదేవి పటం ఉంటే ఆ పటం ముందు కూడా చేయొచ్చు, లేకపోతే మీ పూజ గదిలో మీకు ఇష్టమైన దేవుడి పటాల దగ్గర కూడా ఈ పరిహారం చేసుకోవచ్చు. ఎలా చేసినా కానీ ఫలితాలు అయితే వస్తాయి తప్పకుండా, అంటే అప్పులు తీరిపోతాయన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి తమలపాకును తీసుకోండి. అంటే తమలపాకును తీసుకుని దాన్ని కొంచెం శుభ్రం చేసుకోండి. దానిపైన దుమ్ము ధూళి ఉంటుంది కదా, శుభ్రం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా తీసేసుకుని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా మంగళవారం పూట కొన్ని నియమాలను ఆచరించండి. రేపు మంగళవారం నవరాత్రులు వస్తుంది కాబట్టి మీరేంటంటేనండి ఎరుపు రంగు దుస్తులను ధరించకండి. నార్మల్గా మన పెద్దవారు మనకు చెబుతూ ఉంటారు, అప్పులు ఉండేవారు మంగళవారం పూట ఎరుపు రంగు దుస్తులను ధరించకూడదు, అంటే ఎర్రటి బట్టలను వేసుకోకూడదు. అలా వేసుకుంటే ఏంటంటే మన జీవితంలో అప్పు అనేది పెరుగుతుంది, తరగదు అని చెబుతూ ఉంటారు. కాబట్టి ఎరుపు రంగు బట్టల్ని మాత్రం ధరించకండి. ఇక ఆ తర్వాత ఏంటంటే ఇంట్లో ఎర్రకందిపప్పు టమాటాలను వండుకోకండి. అలా కనుక మీరు వండుకున్నట్టయితే చాలా వరకు కూడండి మీ అప్పు అసలు తీరదనమాట. మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎన్ని పరిహారాలు చేసినా కానీ అప్పు మాత్రం తీరక మీరు ఇబ్బంది పడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. కాబట్టి మీరు ఇలాంటి నియమాలను ఖచ్చితంగా ఆచరించుకోండి. ఇక అనంతరం వచ్చేసి మంగళవారం ఎట్టి పరిస్థితుల్లో కూడా అప్పును తీసుకోకూడదు. అంటే అందరికీ తెలిసిన విషయమే, ఇస్తే మంచిది కానీ తీసుకుంటే మన అప్పు అనేది చాలా వరకు పెరిగిపోతూ ఉంటుందని చెబుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత మన జీవితంలో అప్పు చేస్తూనే ఉంటాం అన్నమాట. ఎంత చేసుకున్నా కానీ మనం అప్పు చేసే స్థాయికి వెళ్తూనే ఉంటాం. కాబట్టి మంగళవారం అప్పు చేయకపోవటమే మంచిదన్నమాట. ఇలా ఈ చిన్న చిన్న నియమాలను మీరు ఆచరించేసుకుంటే మీకు చాలా చాలా అద్భుతమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ జీవితాలు మారిపోయి మీకు అదృష్టాలు కలుగుతాయి. అలానే కాకుండా అప్పులు తీర్చుకునే మార్గాలు కూడా మీకు తెలుస్తాయి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత మీరు ఏంటంటే కనుకనండి ఉదయాన్నే లేచేసి చక్కగా ఏంటంటే మీ పనులు చేసుకొని స్నానం చేసి పరిహారం చేసుకోండి. ఒకవేళ ఉదయం చేసే వీలు లేకపోతే సాయంత్రం కూడా మీరు ఈ పరిహారం చేయొచ్చు. అలా కూడా ఏంటంటే మీకు ఫలితాలు అధికంగానే వస్తాయి. అలానే మీ అప్పులు కూడా తీరిపోతాయి. చాలా సింపుల్ పరిహారం, చాలా చక్కగా ఉంటుంది. అలానే కాకుండా ఏంటంటే దైవానుగ్రహాన్ని కలిగించుకోవచ్చు. అప్పులను తీర్చుకునే మార్గాలను మనకు తెలియ అంటే తెలియలా తెలియజేసేలాగా ఉపయోగపడే పరిహారం. అలాగే వచ్చేసి డబ్బు ఏదో ఒక రూపంలో మన చేతికి అందే పరిహారం అని చెప్పొచ్చు. చాలా చాలా అద్భుతంగా ఉపయోగపడుతుందండి. ఈ చిన్న పరిహారం ద్వారా ఏంటంటే జీవితంలో ఉండే చిన్నప్పు కావచ్చు, పెద్దప్పు కావచ్చు, తీర్చేసుకోగలుగుతామన్నమాట. చాలా ఈజీగా బయటికి రాగలుగుతాం. మీరు ఏం చేయండి అంటే తమలపాకుని తీసుకుని దీపం పెట్టుకున్న తర్వాత ఆ తమలపాకు పైన ఏంటంటేనండి ఇక్కడ చూయించేంత సైజులో బెల్లాన్ని తీసుకోండి. అంటే ఇంత తీసుకోమని కాదు, అక్కడ చూయించి ఒక చిన్న గడ్డ బెల్లాన్ని తీసేసుకుంటే సరిపోతుందన్నమాట. అలా తీసేసుకుని తమలపాకు మీద పెట్టుకోండి. అలా పెట్టేసి ఏంటంటే కనుక దేవుడి పటం ముందు పెట్టుకోండి. ఏ దేవుడైనా పర్వాలేదు. ఒకవేళ మీ ఇంట్లో దుర్గాదేవి పటం ఉంటే అక్కడ కూడా మీరు పెట్టవచ్చు. పెట్టేసి అప్పులను అంటే తీర్చమని, అప్పులు ఇచ్చే స్థాయికి ఎదిగేలాగా చేయమని, అలానే కాకుండా ఏంటంటే అప్పులు తీరే మార్గాలు మాకు తెలియాలనేసి మీరు మీ ఇష్టాన్ని బట్టి మీరు సంకల్పం చెప్పుకోండి. ఈ పరిహారం కేవలం ఏంటంటే లక్ష లోపు అప్పు ఉండేవారు కావచ్చు, లక్షకు అంటే కొంచెం ఎక్కువగా అప్పు ఉండే వాళ్లకు తీర్చే యోగాన్ని ఆ భగవంతుడు మనకు కలిగిస్తాడు. అలానే కాకుండా ఏంటంటే మనం అప్పుల నుంచి బయటపడే అవకాశాలు, మార్గాలు కూడా మనకు తెలియటానికి చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి మీరు తప్పకుండా ఏంటంటేనండి ఫలితం పొందండి. ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. ఈ పరిహారాన్ని ఎవరైతే పరిపూర్ణ నమ్మకంతో పాటిస్తారో వారికి తప్పకుండా అప్పనేది తీరిపోతుంది. అంటే ఒక లక్షన్నరలో ఉండే వారికి అప్పుని తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. రెండు లక్షల్లో ఉండే వారికి కూడా అప్పులు తీర్చుకునే మార్గాలు తెలుస్తాయి. ధనం ఏదో ఒక రూపంగా అంటే మన చేతికి వస్తుంది. ఆ డబ్బు వచ్చినప్పుడు మనం అప్పుని తీర్చుకోగలుగుతాం. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. తమలపాకు పైన పెడుతున్నాం కాబట్టి తమలపాకు ప్రకృతికి సంబంధించింది కాబట్టి ఖచ్చితంగా ప్రకృతి యొక్క అనుగ్రహం కలుగుతుంది. బెల్లము శుద్ధి అయినది, పవిత్రమైనది, చాలా చాలా శక్తివంతమైనది. బెల్లంతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధింపబడుతుంది, మంచి ఫలితాన్ని కూడా ఇస్తుంది. కాబట్టి బెల్లాన్ని తప్పనిసరిగా తీసుకోవాలి. ఈ పరిహారానికి అయితే ఇది చాలా శక్తివంతమైనదని చెప్పబడుతుందన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఏంటంటేనండి తమలపాకులు పెట్టిన తర్వాత మనము ఇలా దేవుడి పటాల దగ్గర పెట్టుకొని సంకల్పం చెప్పుకొని కాసేపు వదిలేసిన తర్వాత ఆకు ఆ బెల్లాన్ని తీసుకెళ్లి దగ్గరలో ఉండే ఆవుకు పెట్టుకోవాలి. అలా ఆవుకు కనుక పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా ఏంటంటే కనుకనండి మనకు దైవానుగ్రహంతో మన అప్పు తీరే మార్గాలు తెలుస్తాయి. ధనం వస్తుంది. ఎలానే కాకుండా ఐశ్వర్యం కలుగుతుంది, అప్పు తీరుతుంది. చక్కగా మనం కూడా అందరిలాగే అప్పులు ఇచ్చే స్థాయికి వెళ్ళటానికి, ఆ స్థాయిలో మనం ఉండటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఖచ్చితంగా సిద్ధింపబడుతుంది. మంచి శుభ ఫలితాన్ని తెచ్చిపెట్టి మీ జీవితాన్ని మారుస్తుంది. అలానే కాకుండా మీకు ఇబ్బంది లేకుండా చేయటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ఒకసారి ప్రయత్నించుకోండి, మీకే అర్థమైపోతుంది, ఫలితం వస్తుంది. ఆవులో సమస్త దేవతలు ఉంటారు కాబట్టి సమస్త దేవతలు కొలువై ఉండే ఆవు అంటే గోమాత మనం చాలా అంటే పూజిస్తూ ఉంటాం, ఆరాధిస్తూ ఉంటాం. ఆవు మన ఇంటికి వచ్చినప్పుడు నీళ్లను పెట్టడం, ఏదైనా ఆహారంగా మనం పెట్టడం, ఇలాంటివన్నీ కూడా చేస్తూ ఉంటాం. ఆవుని తాకుతూ ఉంటాం, నమస్కారం చేస్తూ ఉంటాం. కొంతమంది అంటే గోశాలల దగ్గర కూడా ఏంటంటే ఆవుకు ఆహారాన్ని పెడుతూ ఉంటారు. అలా పెడితే జీవితంలో కష్టాలు సుఖాలు అంటే ఆ సుఖాలు అనుభవిస్తామని, కష్టాలను తీర్చుకుంటామని, కొన్ని రకాల బాధల నుంచి బయటపడతామని, కొన్ని గ్రహస్థితులను మెరుగుపరుచుకుంటామని నమ్ముతూ ఉంటారు. ఎందుకంటే ఆవులో ఒక్కొక్క అంటే భాగంలో ఒక్కొక్క దేవతామూర్తి కొలువై ఉంటుందండి. అందుకే మనం ఏంటంటే హిందూ సాంప్రదాయంలో ఆవుని పూజించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ముప్పై మూడు కోట్ల దేవతల స్వరూపమైనది ఆవు. కాబట్టి మీరేంటంటే ఇలా ఈ బెల్లాన్ని ఈ తమలపాకుతో సహా పెట్టేయండి. ఆవు చక్కగా తినేస్తుంది, మిమ్మల్ని దీవిస్తుంది. అలానే కాకుండా ఆ దేవతల అనుగ్రహం కలిగి మీ అప్పు కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందన్నమాట. చాలా చాలా శక్తివంతమైన పరిహారం కాబట్టి పరిపూర్ణ నమ్మకంతో ఆచరించుకోండి. మంగళవారం పూట చేసి చూడండి. కనీసం మీరు ఏంటంటేనండి ఈ మంగళవారం మొదలు పెట్టుకొని ఒక రెండు మంగళవారాలు చేసుకోండి. రెండే రెండు మంగళవారాలు మీ జీవితాన్ని మార్చేసి మీకు అప్పు తీరే మార్గాలను మీకు అందిస్తాయన్నమాట. అప్పుని తీర్చుకునే యొక్క స్థాయికి మీరు వెళ్ళగలుగుతారు. అంటే డబ్బు అంటే ఏ రూపంలో వస్తుందంటే కనుక మనకు అర్థమైపోతుందండి. ఎవరినైనా మనం అడిగితే అంటే డబ్బు ఇస్తారు, లేదంటే కనుక మనం ఏదైనా తాకట్లో పెట్టి కూడా డబ్బుని తెచ్చుకునే స్థాయికి మనం వెళ్తాం. అలానే కాకుండా ఏంటంటే మనకు రూపాయి పుట్టని దగ్గర కూడా రెండు రూపాయలు పుట్టే అవకాశం ఉంటుంది. ఇలా మనకి ఏదో రకంగా ఏంటంటే డబ్బు వచ్చి మన ఇబ్బంది తొలగిపోయి మనకంతా కూడా మంచి జరుగుతుందని చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఈ విధంగా ఆచరించుకుని ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. ఈ పరిహారం చాలా శక్తివంతమైనది, చాలా పవర్ఫుల్ కాబట్టి అప్పుని తీర్చుకునే మార్గాలను తెలుసుకోవటానికి ఉపయోగపడే పరిహారం అనమాట. ఈ పరిహారం the best పరిహారం. ఈ పరిహారం ఏంటంటే కనుక చాలా పవర్ఫుల్ పరిహారం. ఎందుకంటే ఈ నవరాత్రుల్లో మనం ఏది చేసినా అండి దైవానుగ్రహంతో పాటు మనకి ఏంటంటే ప్రకృతి అనుగ్రహం లభిస్తుంది. అలానే ముప్పై మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో అప్పును మనం తీర్చుకోగలుగుతాం అనమాట. అంత చక్కగా ఉంటుంది కాబట్టి ప్రయత్నించండి. రెండు మంగళవారాల పూట అంటే రెండు మంగళవారాలు మీరు చేయండి. ఈ రెండు మంగళవారాల్లో చేసుకుని ఫలితం పొందండి. ఇది ఉదయం కావచ్చు, సాయంత్రం కావచ్చు, చేసుకోవచ్చు. ఖచ్చితంగా ఆవుకే పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. అలా పడేస్తే మీకు ఫలితాలు అయితే రావు. ఆవుకు పెట్టడం వల్ల ఖచ్చితంగా ఏంటంటే ఫలితాలు వచ్చి అప్పుని తీర్చుకోగలుగుతాం అనమాట. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇప్పుడు చెప్పే పరిహారం ఏంటంటే కనుకనండి, ఇది కూడా తమలపాకుకు సంబంధించింది. ఇది కూడా ఏంటంటే అప్పుని తీర్చుకునే అంటే యోగాన్ని మనం కలిగించుకోవటానికి ఉపయోగపడుతుందన్నమాట. కొంతమందిని మనం చూస్తూ ఉంటాం, గమనిస్తూ ఉంటాం. మనం కూడా కొన్ని సిచ్యువేషన్స్లో ఇలాంటి ప్రాబ్లమ్స్ని మనం ఫేస్ చేస్తూ ఉంటాం. మేము సంవత్సరాల తరబడి వడ్డీల మీద వడ్డీలు కట్టి చాలా అలసిపోతున్నామండి, ఏం చేయాలో అర్థం కావటం లేదు. మాకు ఏంటంటే చాలా వరకు కూడా అండి అప్పు ఉంది, కానీ అదైతే తీరటం లేదండి. దానికి వడ్డీ కట్టి కట్టి మేము ఏంటంటే చాలా వరకు కూడా అంటే బాధపడిపోతున్నాము. ఎంత డబ్బున్నా సరే కానీ మేమైతే వడ్డీ కట్టడమే సరిపోతుంది, అసలైతే మేము తీర్చలేకపోతున్నామని బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళ పరంగా ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఉపయోగపడుతుందన్నమాట. ఇది కూడా చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ అనేది తెచ్చిపెడుతుంది. ఇది తమలపాకుకు సంబంధించిందే. అలానే కాకుండా ఏంటంటే ఇందులో డబ్బును పెట్టేసి పరిహారం చేస్తాం కాబట్టి తప్పకుండా అండి వడ్డీలు అంటే తీర్చుకునే యోగంతో పాటు అప్పుని కూడా తీర్చుకునే మార్గాలు మీకు తెలుస్తాయన్నమాట. చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుంది. మనం కొన్నిసార్లు ఏంటంటేనండి రూపాయికో రెండు రూపాయలకో ఏంటంటే ఇంట్రెస్ట్ తెచ్చుకుంటాం. వడ్డీ అంటే ఇంట్రెస్ట్ అండి. ఇలా తెచ్చేసుకుని మనం ఏం చేస్తాం, అప్పుని ఎలాగైనా సరే తీర్చుకోవాలి, తీర్చేసుకుంటే సరిపోతుంది అనుకుంటారు. కానీ కొంతమందికి అండి అంటే స్థితిగతి బాలేని వారికి కావచ్చు, అప్పు అధికంగా ఉండే వారికి కావచ్చు, అంటే పూట గడవని వారికి ఇలా అంటే సిచ్యువేషన్ ఉంటూ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు మనం ఏం చేస్తామండి అంటే ప్రతి నెల ఇంట్రెస్ట్ ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాం, ఒకటేసారి ఇంట్రెస్ట్ కడుతూ ఉంటాం. అలానే కాకుండా ఏంటంటే అప్పు చాలా వరకు తీరటం లేదు కానీ ఇంట్రెస్ట్లే కట్టడం అయిపోయిందండి, ఏం చేయాలో అర్థం కావటం లేదని కొంతమంది బాధపడిపోతూ ఉంటారు కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుకనండి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం చేసుకోండి. నైంటీ నైన్ పర్సెంట్ మీ యొక్క అంటే ఆ అసలు అనేది ఖచ్చితంగా తీరిపోయే అవకాశం ఉంటుంది. ఇంట్రెస్ట్ కూడా తగ్గుకుంటూ వస్తుందన్నమాట. అలాంటి మార్గాన్ని మీకు చూపించడానికి ఇప్పుడు చెప్పే ఈ పరిహారం పరిపూర్ణంగా మీకు ఉపయోగపడుతుంది. కాబట్టి నమ్మకంతో ఆచరించండి. గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేసి తీ చేయాలి, నీసు తినకూడదు. అలానే కాకుండా ఏంటంటే మీరు పరిపూర్ణ నమ్మకంతో ఆచరించాలి. జరుగుతుంది, మాకు ఫలితం వస్తుందని కూడా మీరు చేస్తేనే మీకు అధికంగా ఫలితాలు వస్తాయి. ఫలితాలను కూడా మీరు చూడగలుగుతారనమాట. అదే ఏదో చేశామంటే చేశాములే అన్నట్టుగా కనుక మీరు చేసుకున్నట్టయితే మీకు ఫలితాలు అయితే అంతగా రావు. కాబట్టి మీరు నమ్మకంతో ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. తమలపాకుని తీసుకోండి. అందులో వచ్చేసి ఏంటంటే కనుకనండి ఒక ఒక్కని పెట్టుకోండి. అంటే ఒక్క పెట్టేసిన తర్వాత రూపాయి బిల్లని పెట్టేసి అందులో కుంకుమని పోసుకోండి. ఇలా పసుపుని కూడా ఏంటంటే పోసేయండి. ఇలా పోసేసిన తర్వాత ఏంటంటేనండి అప్పు తీరే మార్గాలు తెలియాలి. అలానే కాకుండా ఏంటంటే వడ్డీలు కట్టుకునే అంటే మార్గాలు కూడా తెలియాలి. ఈ వడ్డీ అనేది తగ్గిపోయి అసలు కూడా మేము కట్టుకోవాలనేసి మీరు సంకల్పం చెప్పుకోండి. అంటే నార్మల్గా ఇంట్రెస్ట్ అనేది ఉండకూడదు, ఇంట్రెస్ట్ అనేది తగ్గిపోవాలి, తొందరగా మేము ఆ ఇంట్రెస్ట్ని తీర్పేసుకోవాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. ఇలా చెప్పేసుకున్న తర్వాత ఏంటంటేనండి గుర్తుపెట్టుకోండి, ఇది కూడా మీరు పూజ గదిలోనే చేయొచ్చు, స్నానం చేసి చేసుకోండి. ఇది దేవుడి పటాల దగ్గర చేయాల్సిన అవసరం లేదు. నార్మల్గా ఏంటంటే ఆకు ప్రకృతికి అంటే సంబంధించింది, అందులో రూపాయి బిల్లను పెడుతున్నాం. కుంకుమ పసుపు ఒక్కటే ఒక్కని పెట్టండి. ఇలా ఒక్కని కాల్చిన ఒక్కని పెట్టేసి చక్కగా ఏంటంటేనండి తమలపాకుని తీసుకుని మీరు ఏం చేయండి అంటే దగ్గరలో ఉండే రావి చెట్టు కావచ్చు, లేదంటే వేప చెట్టు దగ్గర కావచ్చు, లేకపోతే మీకు మందార చెట్టున్నా సరే అరటి చెట్టున్నా సరేనండి, ఇలా దేవతా వృక్షాలకు సంబంధించిన చెట్ల దగ్గరికి వెళ్ళేసి ఆ చెట్ల దగ్గర ఏంటంటే కనుక చక్కగా వీటిని పాతి పెట్టండి. రూపాయి బిల్లని కూడా పాతి పెట్టవచ్చు. ఇలా పాతి పెట్టడం వల్ల ఏంటంటే ఇంట్రెస్ట్ తగ్గిపోయి మనకి ఏంటంటేనండి చక్కగా అసలు కూడా తగ్గిపోయి మన అప్పులు అనేవి తీరిపోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మంగళవారం పూట ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం పొంది మీకుండే అప్పులను తీర్చేసుకోండి.